మా ఎడపల్లి గ్రామ కేంద్రంలో మరి సంక్రాంతి పండగను ఉద్దేశించి ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో గ్రామంలోని మహిళలు అందరూ కూడా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ కావడం జరిగింది. మరి ఏదైతే సంక్రాంతి యొక్క ఉద్దేశాన్ని వివరిస్తూ, మరి అదేవిధంగా వాళ్ళ యొక్క సృజనాత్మకతను వెలికి తీస్తూ ఈ ముగ్గుల పోటీలో వాళ్ళు వాళ్ళ యొక్క సృజనాత్మకతను ప్రదర్శించడం జరిగింది. ఏదైతే రకరకాల రంగురంగుల ముగ్గులతోటి, మరి ఏదైతే భోగి పండగ ఉద్దేశంతో భోగి మంటలు, గాలిపటాలు, చెరుకు గడలు, పాలు పొంగించడం, ఇలా మంచి కళాత్మకంగా వారి యొక్క రంగులను రంగులతోటి ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. మరి ఇక్కడ ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్, మరి వాళ్ళు వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించి వాళ్ళ కళని ఇక్కడ ప్రదర్శించారు కాబట్టి మరి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్లతో పాటు కూడా పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ప్రైజ్ బహుమతి ప్రదానం అనేది చేయడం జరిగింది. మరి మహిళలు ఉత్తేజంగా వచ్చి మా వారందరూ కూడా ఇక్కడ ముగ్గులు వేసినందుకు, మరి అదే విధంగా ఎడపల్లి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మహిళలందరూ సంతోషంగా వచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.